మా టిఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కూడా అందరం కూడా సైనికులకు మేము మద్దతు ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున పెట్టుకున్నాం దానికి ఏది ఏమైనా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడుతూనే ఉన్నాం ఉగ్రావాదు వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు మనం ప్రధానమంత్రి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికి మోడీజీ పాకిస్తాన్ కంట్రీ పెట్టుబై బాధపెడుతున్నారు మనమి పరిచలేము మనమిగ ఓపిక లేదు మనకు మన సైజు రంగులు మన ఎంతో మంది ప్రాణాలు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయకారు చనిపోయారు ఆయన మనం ఎంత ఇచ్చినా ఆయన లోటు తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్నా మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మనం భారత సైనికుల మొత్తం దైవంగా మీరు డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లము లీడర్లను మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం కట్టం చేయాలని కోరుకుంటున్నాం